ॐ श्रीगुरुभ्यो नमः ॐ गं गणपतये नमः ऐं सरस्वत्यै नमः ॐ श्रीमात्रे नमः हरिः ॐ जपाकुसुमसङ्काशं काश्यपेयं महाज्युतिं तमोरिं सर्वपापग्नं प्रणतोऽस्मि दिवाकरम् ॐ श्रीसूर्यनारायणस्वामिने नमः ॐ ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतिम् यग्रीवमुपास्महे श्रीहयग्रीवाय नमः आदित्याय च सोमाय मङ्गलाय बुधाय च गुरुशुक्रशनिभ्यश्च राहवे केतवे नमो नमः वीक्षिस्तु नी प्रेक्षकलरिकी कूड सूर्यादिनवग्रहलक्क अनुग्रहमु कार्य అందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యములు కలగాలని అనుకున్నటువంటి మన ప్రాప్తి అంటే మనస్సంకల్ప ప్రాప్తి లభించాలని కోరుకుంటూ మరి ఈ నవంబర్ మాసంలో పదహారో తేదీ నవంబర్ పదహారో తేదీన సూర్య భగవానుడు గ్రహాలకి అధిపతి సమస్త జీవులకి కూడా ఆరోగ్యాన్ని జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యుని యొక్క సంక్రమణం ఈ నెల నవంబర్ పదహారవ తేదీన నీచస్థితి రాశి అయినటువంటి తులారాశి నుంచి రాశి అయినటువంటి ద్వాదశ అష్టమ రాశి అయినటువంటి కుజక్షేత్రములో అనగా వృచ్చిక రాశిలో రవి తన యొక్క సంచారాన్ని దాదాపుగా డిసెంబర్ పదహారవ తేదీ ముప్పై రోజులు కూడా నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రములో అట్లాగే అనురాధ నక్షత్రము శత్రు నక్షత్రమైనటువంటి శని నక్షత్రములో మిత్ర నక్షత్రమైనటువంటి లాభకరమైనటువంటి బుధ నక్షత్రము జ్యేష్ఠా నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని సలుపుతూ అట్లాగే మనకి మాసవారి అంటే రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కనుక చూసుకున్నట్లయితే కుజుడు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలో ఇప్పటికే తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు అట్లాగే బుధుడు తులారాశిలో వక్రగతిని పొంది దాదాపుగా ఈ బుధగ్రహము నవంబర్ పదో తేదీ నుండి నవంబర్ ఇరవై మూడు వరకు కూడా వృశ్చిక రాశిలో వక్రత్వాన్ని పొంది సంచారం చేస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన డైరెక్ట్గా మళ్ళీ ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు డిసెంబరు సిక్స్త్న మళ్ళీ వృచ్చిక రాశిలోకి వస్తాడు అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది వక్రగతిని పొంది వ్యాపార గ్రహము బుద్ధికి కారకుడు నరాలకి సంబంధించినటువంటి ఈ బుధగ్రహము అటు తులారాశి ఇటు వృచ్చిక రాశిలో అటు ఇటు సంచరిస్తూ ఎన్నో రకమైనటువంటి బుద్ధి వికల్పాలని కలుగజేస్తూ ఉంటాడు అట్లాగే ధనకారకుడు పుత్రకారకుడు అయినటువంటి సమస్త శుభాలకి కారకునైనటువంటి గురువు బృహస్పతి దాదాపుగా నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా తన యొక్క మిత్రక్షేత్రము ఉచ్చస్థిత రాశి అయినటువంటి కర్కాటక రాశిలో చక్కగా రుజుమార్గంలో సంచరిస్తూ ఎన్నో శుభాలను చేస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పుడు నవంబరు పదకొండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల తర్వాత నుంచి కూడా ఈయన మరల వక్రగతిని పొంది మిథున రాశిలోకి డిసెంబర్ ఐదు తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు ఈ బృహస్పతి అట్లాగే మనకి శుక్రుడు ఈ శుక్రుడు దాదాపుగా నవంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో తన యొక్క సంచారాన్ని జరుపుతూ నవంబర్ ఇరవై తేదీన ఈ శుక్రుడు తులారాశి నుంచి శత్రుక్షేత్రమైనటువంటి ఉర్చి రాశిలోకి ప్రయాణాన్ని సంచారాన్ని జరుపుతూ ఉంటాడు ఈయన మరి దాంపత్యకారకుడు వివాహకారకుడు వీర్యకారకుడు సమస్త భోగభాగ్యాలకి ధనానికి గోల్డ్ జ్యువెలరీకి సంబంధించినటువంటి వాడు ఈ శుక్రుడు అట్లాగే శని భగవానుడు ఈయన గురుడు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో ప్రయాణాన్ని చేస్తూ వక్రత్వంతో ప్రయాణం చేస్తూ ఈ నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గంలోకి ప్రయాణం చేస్తూ వి ప్రారంభం చేస్తాడు దాదాపుగా మార్చి వరకు ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోనే ఉంటూ ముందుకు జరుగుతూ ఉంటాడు ఇప్పటి వరకు కాస్త ఊపిరి పీల్చుకున్న కొంతమందికి మరల ఏలినాడు శని అష్టమ అర్ధాష్టమ శని ప్రాబల్యాలు ప్రారంభమవుతాయి మార్చి వరకు కొంతవరకు పర్వాలేదు మార్చి నుంచి కొంత మళ్ళీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలుంటాయి విరిగి అట్లాగే రాహువు ఈ నెల నవంబర్ ఇరవై మూడవ తేదీన అదే కుంభరాశిలో ఉంటూ పూర్వభద్ర నక్షత్రంలోంచి తన యొక్క స్వంత నక్షత్రమైనటువంటి శతమిష నక్షత్రంలోని ప్రవేశిస్తున్నారు ఇది కొన్ని రాశుల వారికి ఆగమ్య గోచరంగానో ఎన్నో ఇబ్బందులు పెడుతూ అనారోగ్య బాధల్ని మానసిక విపర్యాలని చింతిత బాధల్ని ఎక్కువ చేసే పరిస్థితి ఎదురవుతుంది కష్ట నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ రాహు ఇక్కడ ఉండడం ద్వారా అట్లాగే కేతువు పూర్వ హులుని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు ఆయన దాదాపుగా ఇంకా కొన్ని నెలల వరకు అదే నక్షత్రంలో అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు ఈ విధంగా ఈ నవంబర్ మాసంలో గ్రహాల యొక్క సంచార స్థితుల్ని కనుక గమనించినట్లయితే కొంత ప్రభుత్వపరమైనటువంటి అట్లాగే మిలిటరీ వ్యవస్థ పోలీస్ వ్యవస్థకి సంబంధించి కర్మాగారాలు బొగ్గుగనులు ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు గవర్నమెంట్ లీడర్స్కి సంబంధించి కొన్ని అనుమానాలు అవమానాలతో కూడినటువంటి అపవాదులు కలగటము అట్లాగే గవర్న గవర్నమెంట్ వ్యవస్థలో కొంత నిర్వీర్యకరమైనటువంటి పరిస్థితులు ఎందుకంటే ఇక్కడ రవి కుజులు ఇద్దరు ఇటు మహారాజు ఇటు ధైర్య సాహసాలకి మూలకారకమైనటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి కుజగ్రహం ఈ ఇరువురు స్నేహితులై ఆ ఒకే రాశిలో ఉండటం కొంత ఉపయోగకరమైనప్పటికీ కూడా ఆవేశము మూర్ఖత్వము మొండి వైఖరి అట్లాగే రెండు అగ్నితత్వపు గ్రహాలైనటువంటి ఆ రెండు గ్రహాలు జలతత్వపు రాశిలో ఉండటం ద్వారా కాస్త ఆ నీటికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి గండాలు ఆపదలు ఇబ్బందులు అట్లాగే అకస్మాత్తుగా కొంత పిడుగులు ఉరుములతో కూడినటువంటి వర్షాల వలన కూడా కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు కలిగే అవకాశాలుంటాయి ప్రభుత్వ పరంగా పోలీసుల పరంగా మిలిటరీలో కొంత దా దాచి ఉండాల్సినటువంటి కొన్ని విషయాలని బహిర్గతం చేసేటటువంటి ఇబ్బందులు కలగటము వీటి వలన కూడా వ్యవస్థల్లో గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని వ్యవస్థల్లో ఇబ్బందులు కలగటము రవి బుధ కుజులు కలవటం ద్వారా కూడా కొంత చర్మ సంబంధిత రోగాలు అట్లాగే అనారోగ్య ప్రమాదాలు అనారోగ్య సమస్యలు కొన్ని స కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఆరోగ్యపరంగా కొంత డల్నెస్ కలగడము ఇవన్నీ కూడా ఈ అష్టమరాశి అనేటటువంటిది మృత్యురాశి కాబట్టి ఆ స్థానంలో ఆరోగ్యకారకులైనటువంటి సంతానానికి లలిత కళలకి అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలకి సంబంధించినటువంటి అధికారులకి సంబంధించి అట్లాగే అధికారులందరికీ అధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి ఆ లీడర్స్కి అంటే ఆ పెద్ద వాళ్ళు అది ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు సీఎంలు కావచ్చు పిఎంలు కావచ్చు ఎవరికైనా సరే కొంత ఈ రాశిలో ఆ సూర్యుడు మరి అనురాధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఒక పదిహేను రోజుల పాటు దాదాపుగా ఒక ఇరవయో తేదీ నుండి ఐదో తేదీ వరకు కూడా కొంత ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది గురువు యొక్క దృష్టి వలన కొంత కంట్రోలింగ్ పరిస్థితి ఉంటుంది ఏదేమైనప్పటికీ పెద్ద గ్రహాలు అయినటువంటి గురుడు శని అట్లాగే రవి కుజులు వీళ్ళందరూ మరి ఆ జలతత్వ రాశిలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్ ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంట్ ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి జల విద్యుత్కి సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు సెంటర్కి తలకే నెప్పిగా మారే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ రవిగ్రహ మార్పు అనేటటువంటిది ద్వాదశ రాశులు వారికి ఏ విధంగా ఉంటుంది అట్లాగే కొన్ని రాశుల వారికి రాహుగ్రహ ప్రభావము ఏలినాడి శని ప్రభావము ఆరోగ్యకారకమైనటువంటి రవిగ్రహ ప్రభావము ప్రమాదాలని సూచించి ప్రమాదాలని చేసేటటువంటి కుజగ్రహ ప్రభావము ఈ విధంగా ఈ గ్రహాల యొక్క దోషపరిహారార్థమై మరి ఈ యొక్క మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల కార్తీక మాసంలో పన్నెండవ తేదీ పదమూడవ తేదీ కాశీ క్షేత్రంలో గంగానది తీరంలో కూర్చుని శతలింగార్చన నోటెంది మృర్తికా అంటే పుట్టమణులతో చేసినటువంటి మృతికా లింగాలకి శతలింగార్చన కార్యక్రమము చేసి పంచముఖి రుద్రాక్షికి కూడా అక్కడ అభిషేకం చేసి ఎవరైతే వారి యొక్క శని దోషాలు పోయి ధనప్రాప్తి కోసము అట్లాగే కొన్ని గండాలని ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహము పొందటానికి ఎవరైతే మనస్ఫూర్తిగా సంకల్పిస్తారో వారు మా పీఠానికి ఫోన్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి వారి యొక్క గోత్రనామాదలతో తగినటువంటి దక్షిణుని చెల్లించి చక్కగా మీ మీరు కూడా ఆ యొక్క ఈశ్వరారాధనలో పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని పొంది ఆరోగ్యము ఐశ్వర్యము ఇవి పొందేటటువంటి పరిస్థితిని తీసుకోగలుగుతారని అట్లాగే ఈ ద్వాదశ రాశులు వారికి ఈ నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు ఏ రాశుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పులు స్థితిగతులు ఏ విధమైనటువంటి పరిస్థితులు కలుగు తెలుసుకుందాం మకర రాశి మకర రాశి వారికి ఈ మాసము నవంబర్ పదహారో తేదీ నుండి డిసెంబర్ పదహారో తేదీ వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి కాలం నడుస్తుందని చెప్పవచ్చు అష్టమాధిపతి అయినటువంటి రవి లాభస్థానంలోకి వస్తున్నారు వృషిక రాశిలోకి ఆల్రెడీ వృషిక రాశిలో కొన్ని రోజుల క్రితమే కుజగ్రహము కూడా వచ్చి ఉండటం వలన ఆకస్మికంగా పిత్రార్జితము మాత్రార్జితము ఆస్తులుగా పాస్తులుగా రావటం చర స్థిరాస్తులు వీరికి అఖండమైనటువంటి యోగాన్ని కలుగు చేస్తున్నాయి రవి కుజుల యొక్క లాభస్థాన స్థితి బుధుడు కూడా ఈ యొక్క స్థానంలో కొన్ని రోజులు ఉండడం ద్వారా వక్రించి ఉన్నప్పటికీ ఆయన యొక్క అనుగ్రహము కలుగుతోంది చేసే వ్యాపారాదిలో మీరు ఏదైనా పెట్టుబడి పెట్టినటువంటి ఆ కొంత సొమ్ముని తీర్చగలిగే స్టామినా దానికోసము మీకున్నటువంటి చర స్థిరాస్తులు లేదా చరాస్తుల్ని అమ్మేసి అఖండమైనటువంటి లాభంతో అమ్మేసి ఆ యొక్క అప్పుని తీర్చివేసి మళ్ళీ మిగిలినటువంటి డబ్బుతో కొత్త వ్యాపారాన్ని మీరు ప్రారంభం చేసే పరిస్థితి కూడా కనిపిస్తోంది అట్లాగే గురుగ్రహ అనుగ్రహము డిసెంబర్ ఐదు వరకు మీకు చాలా సుస్పష్టంగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు వక్రించినప్పటికీ గురుగ్రహ దృష్టి మకర రాశి మీద పడుతుంది కాబట్టి కొంత అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి రవి కుజుల పైన కూడా కనిపిస్తుంది కాబట్టి వాహనాల పరంగా గానీ చర స్థిరాస్తుల పరంగా గానీ ఇందాక చెప్పినట్లుగా అమ్మి కొంచెం పెద్దవి కొనటం అంటే చిన్న డబుల్ బెడ్రూమ్ ఉన్నటువంటి వాళ్ళు త్రిబుల్ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్ కొనము లేదా విల్లాస్ కొనము లేదా ఉన్నటువంటి స్థలంలో చిన్న ఇల్లు ఉంటే దాన్ని చెడగొట్టి పెద్ద ఇల్లు వేసుకునే ప్రయత్నం చేయటము దాని గురించి సమాలోచన చేయటము చర్చించటము ఇలాంటివన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి ఘనపరంగా బాగుంటుంది అట్లాగే ఎవరైనా ప్రేమికులు ఉన్నట్లయితే కనుక ప్రేమ సంబంధిత విషయాలలో చాలా చక్కటి అనుకూలతలు కలుగుతున్నాయి నెల ఇరవై ఏడు నుంచి తల్లిదండ్రులు ఒప్పుకోవటము గృహంలో మంచి వాతావరణం కలగటం జరుగుతోంది జన్మజాతకంలో కనుక అనుకూలమైన పరిస్థితులు ఉంటేనే ఈ యొక్క ప్రేమ పెళ్లిళ్ళు అనేటటువంటివి చాలా స్పష్టంగా చక్కగా వెళ్ళిపోతూ ఉంటాయి గోచారము ఒక నెల వరకే పనిచేస్తుంది అది కొన్ని రోజులే మళ్ళీ వారు నక్షత్రాలు మారుతూ ఉంటారు ఆ గ్రహాలు మారినప్పుడల్లా యూట యూటన్లు డైవర్షన్లు చాలా వస్తూ ఉంటాయి ఏదేమైనప్పటికీ ఈ నెల రోజులు రవి యొక్క బలము కుజగ్రహ బలము చాలా స్పష్టంగా మీకు మకర రాశి వారికి అనుకూలంగా ఉంది గురుగ్రహ బలం ఉంది శనిగ్రహ బలం ఉంది కాకపోతే అష్టమంలో ఉన్నటువంటి కేతువు ఎన్నో ఆకస్మిక దుస్సంఘటనలు సంతానపరంగా కొంత ఇబ్బందులు కలిగి చేసే అవకాశము ద్వితీయంలో ఉన్నటువంటి రాహువు సొంత నక్షత్రంలోకి రావడం ద్వారా చక్కటి మీరు గనక నిర్ణయించుకుంటే సరైనటువంటి ఆలోచన పెట్టి సహాయ సహకారాలు మీరు తీసుకొని వేరే వారికి అందజేస్తూ కొంత పెట్టుబడి పైన పెట్టినట్లయితే వ్యాపారంలో మంచి వృద్ధి కలుగుతుంది చేసేటటువంటి వృత్తిలో కూడా మీ మాటకంటూ ఒక మంచి అనుకూలతలు కలుగుతాయి మీకున్నటువంటి నేర్పు స్వయం కృషి పట్టుదల అవన్నీ కూడా ఇప్పుడు ఫ్రేమ్లోకి వస్తాయి కాబట్టి ఏడు చూసినా కూడా మకర రాశి వారికి ఒక అష్టమకేతు అనేటటువంటి దోష ప్రభావం ద్వితీయ రాహు దోష ప్రభావం ఉంది కాబట్టి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పొందటానికి ఆయన యొక్క అష్టోత్తర శతనామాదులు చెపిస్తూ ఉండండి చక్కటి జీవితం మీ వశం అవుతుంది నెల రోజులు ఓం నమో నారాయణ